ఏమొద్దు.
12 గంటల పని 8 గంటలు.
ఏమొద్దు, సరిపోతుంది అక్క.
దీన్ని లేదు, నాకు దీన్ని కొంచెం ఇది రేపిస్తున్నాను. ఇవాళ మీదేమో ఈరోజు ఇచ్చేద్దాం మనం.
ఏ అవసరం లేదు.
ఇద్దామని.
ఫోటో ఇస్తే సరిపోతుంది. ఎలక్ట్రిసిటీ సరిపోతుంది ఫోటో.
ఓకే. స్టేట్మెంట్ రాసి మన మీద నాకు అర్జెంట్ అవుతుంది, నేను ఇచ్చేస్తాను.
అవును.
ఓకే. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 29 చట్టాలను కుదిస్తూ 4 కోడ్లను తీసుకొచ్చింది. ఈ 4 కోడ్లకు వ్యతిరేకంగా మే 20న జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సిఐటి జిల్లా కమిటీగా కోరుతున్నాను. ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం త్యాగాలతోటి కూడుకున్న పని గంటలను 12 గంటలు తేవాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లను తీసుకొని రావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలి అనేది, పని గంటలను తగ్గించాలని, అదేవిధంగా కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ప్రజలపై భారాలు మోపుతా ఉన్నారు, ఈ భారాలను తగ్గించాలి అనేది, పెట్రోల్, డీజిల్, గ్యాసు ధరలను తగ్గించాలని ఇవాళ ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఈ ప్రైవేటీకరణను పూర్తిగా వెంటనే వెనక్కు తీసుకోవాలనేది, ఇవాళ ఏదైతే ప్రజలపై భారాలు మోపుతూ పెద్దలకు రాయితీలు కల్పిస్తూ ఉంది, అంబానీ, ఆదానీ చేతులలో జాతీయ సంపదను పెడతా ఉంది. ఈ ప్రైవేటీకరణ ఏదైతే ఆపకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామనే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ ప్రభుత్వ సంస్థలను ఏదైతే ఇవాళ ప్రభుత్వ స్కూల్ కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, ప్రైవేటీకరణ చేస్తూ ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్కు యాజ్యం పోస్తూ ఉంది. ఈ యాజ్యం సరైనది కాదు, ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి అనేది. ఇవాళ ఏదైతే రైల్వే ఉంది ప్రైవేటీకరణ చేసిర్రు, బ్యాంక్ ఉంది ప్రైవేటీకరణ చేస్తుర్రు, ఇన్సూరెన్స్ ఉంది ప్రైవేటీకరణ చేస్తుర్రు. ఇవాళ ఏదైతే ప్రజలు వాడకంలో ఉందో ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణ ఆపకుంటే ఏదైతే మెడలు వంచి, ఏదైతే కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ చట్టాలను సాధించుకుంటాం. ఇవాళ మహిళలపై హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ అత్యాచారాలను అరికట్టే దాంట్లో ప్రభుత్వాలు వైఫల్యాలు చెందినాయి. ఇప్పటికైనా దాన్ని వెంటనే అరికట్టాలి, అదేవిధంగా శిక్షించాలి కఠినంగా ఎవరైతే ఉన్నారో. ఇవాళ యజమానికి అనుకూలంగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది, కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. పోరాడి సాధించుకున్న గంటలను కూడా ఇవాళ గుంజుకొని యజమాన్యాలకు టైము సరిపోవట్లేదు, 8 గంటలని 12 గంటలు తీసుకొని రావడం జరిగింది. దీని వ్యతిరేకంగా కార్మికులు, ప్రజలు ఐక్యంగా ఉండి అన్ని కార్మిక సంఘాలు, జాతీయ సంఘాలు కలుపుకొని చేస్తున్న సార్వత్రిక సమ్మెలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలనేదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తుంది.